Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీపై మధ్యంతర భృతి ప్రకటనపై సంచలన ఆదేశాలు అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. 12వ పీఆర్సీపై మధ్యంతర భృతి ప్రకటించాలి. సో రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రభుత్వం 12వ పీఆర్సీపై మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ సంఘాలు డిమాండ్ చేయడం జరిగిందండి. 2004 సెప్టెంబర్ ముందు నియామకాలు పొందిన ఉపాధ్యాయులు అలాగే ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ వర్తింపచేయాలని, సిపిఎస్ని రద్దు చేసి దాని స్థానంలో ఓపీఎస్ అమలు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే 12వ పీఆర్సీ కమిటీని నియమించి మనకి ఇంచుమించు 6 మంత్స్ అయితే దాటేసిందండి. సో మరొక 6 మంత్స్ మాత్రమే సమయం ఉంది. ఈ 6 మంత్స్ తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వానికి ఈ 12వ పీఆర్సీ కమిషన్ రిపోర్ట్ అయితే సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ఈలోగా ఇంచుమించు 20 to 30% లోపు ఐఆర్ ప్రకటించాలి, I mean మధ్యంతర భృతి ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా కోరుతున్నారు. విజయవాడ కేఎల్ రావు భవన్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో ఏపీజీ ఈపీఎఫ్ చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి నేతృత్వంలో PRTU AP 197, PRTU AP 102 సంఘాలు ఏకీకృతమయ్యాయి. విలీన ప్రక్రియ అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. పిఆర్టీయూ ఏపీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా ఎం కృష్ణయ్య, ఏఎం గిరిప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయితే ఈ సందర్భంగా పలు తీర్మానాలు కూడా చేయడం జరిగిందండి. ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలి. ZPPF, GPF, APGLIC special encashment, medical బిల్లుల చెల్లింపులు ప్రభుత్వాన్ని కోరుతూ చేయాలని చెప్పేసి తీర్మానాలు చేయడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఒక్కో ఉద్యోగి నియర్లీ 2 to 3 lakhs వరకు పెండింగ్ బకాయిల రూపంలో చెల్లించాల్సి ఉంది. కాబట్టి త్వరగతిన ఒక నిర్ణయం అయితే తీసుకుని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా మేలు చేకూర్చేందుకు ప్రభుత్వం కృషి చేయాలని కోరుకుంటున్నారు. సో తప్పనిసరిగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ చేయండి మీ వంతు ప్రయత్నంగా. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. Thank you.